నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఒక కొత్త గెస్ట్ ఉన్నారు, అనుపమ అడుప గారు. ఆవిడ ఒక astrologer, tarot card reader and crystal healer. మరి మాట్లాడదామా? అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
అనుపమ గారు, ఆస్ట్రలాజికల్ ప్రిడిక్షన్స్ ఇస్తున్నారు గురువు యొక్క ట్రాన్సిట్ చేత. అలాగే టారో కార్డ్ రీడింగ్ ప్రకారం కూడా ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలు వస్తాయి వస్తున్నాయి అనేది చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ సింహరాశి వరకు మాట్లాడుకున్నాము. మరి కన్యా రాశికి ఎలా ఉండబోతోందండి ఈ సంవత్సర కాలం పాటు?
కన్యా రాశి వాళ్ళకి చతుర్థాధిపతి సప్తమాధిపతి అయిన గురువు గారు భాగ్యంలో ట్రాన్సిట్ అవ్వడం one of the beautiful transits కన్యా రాశి వాళ్ళకి. ఆ కన్యా రాశి వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక హ్యాపీ ఫీల్ అవ్వాలి, because already వాళ్ళకి కేతు సంచారం జరగడము, ఆ చంద్రుడి పైన లగ్నం పైన జరగడము, మానసిక క్షోభ, తల్లిగారికి సంబంధించి హెల్త్ ఇష్యూస్ రావడము, ఇలాంటివన్నీ చూస్తూ వచ్చారు వాళ్ళు. ఆల్మోస్ట్ అక్టోబర్ నుంచి ఇది ఒక జరుగుతున్న సిచ్యువేషన్ అన్నమాట. సో ఇప్పుడు గురువు గారు భాగ్యంలోకి రావడం ఏంటి అంటే, seventh lord in the ninth house రావడము అంటే పెళ్ళి ఎవరికైనా అవ్వట్లేదు, చాలా సంబంధాలు చూస్తున్నాము, ఏది ఫిక్స్ అవ్వట్లేదు, మాకు నచ్చినట్టు కనబడట్లేదు అని అనుకునే వాళ్ళకి ఇది ఒక శుభవార్త అన్నమాట. వీళ్ళకి తొందర తొందరలో మ్యారేజ్ అయ్యే పాసిబిలిటీస్ కూడా ఉన్నాయి. పిల్లలు పుట్టట్లేదు అని అనుకున్న వాళ్ళకి కూడా ఇది ఒక మంచి అవకాశం పిల్లలు పుట్టడానికి. ఎందుకంటే భాగ్యంలో నుంచి గురువు గారు పంచమంలోని కూడా ఉన్న మకర రాశిని కూడా చూస్తారు కాబట్టి పంచమ భాగ్య భాగ్యం నుంచి నవమ దృష్టి పంచమం పైన పడుతుంది కాబట్టి ఆ డైరెక్ట్ బ్లెస్సింగ్స్ అన్నమాట. ఇంకా గురువు యొక్క బ్లెస్సింగ్స్, ఆయన పుత్రకారకుడు కూడా అని అంటూ ఉంటాం కదా మనకి, ధనకారకుడు కాకుండా.
Yeah.
సో ఇక్కడ వీళ్ళకి ఓవరాల్ బ్లెస్సింగ్స్ అక్కడ కూడా ఉంటాయి. కెరియర్ కి సంబంధించి కూడా వీళ్ళకి మంచి ఆపర్చునిటీస్ రావడము, ఒక మూవ్మెంట్ రావడము, ఇదొకటి బెటర్ ఆపర్చునిటీ. హెల్త్ పరంగా వీళ్ళు చాలా కేర్ఫుల్ అయిపోవడము, ఎందుకంటే ఆల్రెడీ కన్యారాశి వాళ్ళు కొద్దిగా ఈటింగ్ హ్యాబిట్స్ దగ్గరకు వచ్చేసరికి ఏది పడితే అది తింటూ ఉండరు వీళ్ళు, కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు వీళ్ళు.
జాగ్రత్తగా ఉంటారా?
అందులో కేతు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి చాలా మంది వాళ్ళ రెజ్యూమ్ కూడా చేంజెస్ ఉండొచ్చు నాకు తెలిసినంత మట్టికి. ఆ చాలా ప్యూర్
పర్ఫెక్ట్. ఇది మాత్రం <laughs> నాకు కన్యా రాశి వాళ్ళతో అసోసియేషన్ ఉంది, అబ్సల్యూట్లీ కరెక్ట్ ఇది మాత్రం.
thank you. సాత్వికమైన ఆహారం తీసుకోవడము, షుగర్స్ కట్ డౌన్ చేసేయడము, స్వీట్స్ కట్ డౌన్ చేసేయడము, ఇవన్నీ కొద్దిగా. అండ్ వీళ్ళకి హైజీన్ అంటే కూడా చాలా ఇంపార్టెంట్. సో అక్కడ కేతు వచ్చేసరికి కూడా ఈ క్లాస్ట్రోఫోబిక్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా కట్ అయిపోవడము. సో ఇప్పుడు గురు దృష్టి పడడం వల్ల ఏంటంటే ఇంకా హెల్త్ కాన్షియస్ అయిపోవడం అనమాట.
ఓకే.
వీళ్ళు ఒకవేళ వాళ్ళకి న్యూట్రిషన్ కి సంబంధించి ఏదైనా వీడియోస్ చేయాలనుకున్నా కూడా they can become a good teacher. వేరే వాళ్ళకి గైడ్ చేయడానికి కూడా వీళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ లాగా అనుకోవచ్చు. కొ- కొత్త కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవడానికి కెరియర్ కి సంబంధించి, జస్ట్ లైక్ మనం మిథున రాశి వాళ్ళకి ఎట్లాగైతే చెప్పుకున్నామో కన్యా రాశి వాళ్ళకి కూడా ఇంచుమించు ఇక్కడ అదే అన్నమాట. ఏంటంటే ఆ, కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవడము, కెరియర్ కి సంబంధించి న్యూ లెర్నింగ్ స్కిల్స్, ఏఐ అవ్వచ్చు, పైథాన్ అవ్వచ్చు, లేకపోతే ఇక్కడ మెడిసిన్ కి సంబంధించి ఒక సబ్జెక్ట్ పై నుంచి ఇంకొక సబ్జెక్ట్ పైన రీసెర్చ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా చేయడానికి వీళ్ళకి మంచి ఆపర్చునిటీ. హయ్యర్ లెర్నింగ్ వీళ్ళకి చాలా బాగుంటుంది. పెళ్ళయిన తర్వాత వచ్చే ఆ భార్య కానీ భర్త వల్ల కానీ వీళ్ళకి ఒక లక్ ఫేవర్ అవ్వడము, ఎందుకంటే సప్తమాధిపతి భాగ్యంలో ట్రాన్సిట్ అవ్వడము, లక్ ఫేవర్ అవ్వడము. గృహానికి సంబంధించి చతుర్థాధిపతి కూడా కాబట్టి ఆ గృహానికి సంబంధించి ఇది వరకు ఏదైనా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు, ల్యాండ్ కొనుక్కోవాలనుకున్న, ప్రాపర్టీ అసెట్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఏదైనా స్టాగ్నెంట్ లాగా అనిపించింది అంటే గనక గురుగారి యొక్క బ్లెస్సింగ్స్ వల్ల అది కూడా పాసిబిలిటీ జరుగుతుంది అనమాట. సో వీళ్ళకి ఓవరాల్ గా చెప్పుకోవాలి అంటే అంత శుభమే వీళ్ళకి చెప్పాలి అంటే. ఆ పిల్లలకి సంబంధించి, కెరియర్ కి సంబంధించి గృహానికి అన్ని బాగున్నాయి ఓవరాల్ గా.
అన్ని బాగున్నాయి, అయినప్పటికీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అంశం అంటూ ఏమీ లేదా?
జాగ్రత్తలు అంటే ఇంకా వాళ్ళు బేసికల్ గా ఏంటి అంటే కొద్దిపాటిగా వాళ్ళు ఏదైనా డీలింగ్స్, ల్యాండ్ డీలింగ్స్ ఇట్లాంటివి ఏదైనా చేయడం, కొద్దిగా వాళ్ళు కేర్ఫుల్ గా ఉండి చేసుకోవడము. పార్ట్నర్షిప్స్ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, పార్ట్నర్షిప్స్ ఏంటి అంటే అవతల వాళ్ళ యొక్క చార్ట్స్ కరెక్ట్ గా అనలైజ్ చేసుకొని పార్ట్నర్షిప్ కి వీళ్ళు తగ్గుతుందా లేదా అనేది చూసుకొని వాళ్ళు ముందుకు ప్రొసీడ్ అవ్వడము, ఇలాంటివి చేసుకోవడము. లెర్నింగ్ అండి వీళ్ళకి మెయిన్ థింగ్ లెర్నింగ్. ఈ ఇది ఎంత నేర్చుకుంటే వీళ్ళకి అంత బాగుంటుంది.
ఎంత నేర్చుకుంటే అంత.
అది నేర్చుకోవడం అంటే ఇప్పుడు ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటారు, గృహిణీలు ఉంటారు, వాళ్ళకు కూడా ఏదైనా కొత్తగా నేర్చుకొని అది దాన్ని ఇంట్లో ఇంప్లిమెంట్ చేయడము, ఏదైనా కొత్త విద్య అది నేర్చుకోవడం అనమాట. సో ఓవరాల్ గా ప్రెడిక్ట్ ప్రికాషన్స్ అంటే ఏదంటే కొద్దిగా రాంగ్ డైరెక్షన్స్ లోకి వెళ్ళకపోవడము.
రైట్.
ఎందుకంటే కొద్దిగా కేతు లగ్నంలో ఉండడము, చంద్రరాశి పైన ఉండడం, కొద్దిగా మనకి డిటాచ్మెంట్ వచ్చేది ఉంటుంది కాబట్టి రాంగ్ టీచర్స్ ని కూడా మనం కొన్నిసార్లు ఎంపిక చేసుకోవడం జరుగుతుంది కాబట్టి అది కొద్దిగా మీరు మళ్ళీ వేరే చేసుకొని చూసుకుంటే సరిపోతుంది.
డిటాచ్మెంట్. రైట్, బ్యూటిఫుల్ అండి. మరొక్కసారి ఆ, ఈ రాంగ్ డైరెక్షన్ లోకి వెళ్లకుండా ఉండటం కోసం ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలనేది లాస్ట్ లో చూద్దాం. అంతకన్నా ముందు టారో కార్డ్ రీడింగ్ కూడా ఒక్కసారి కన్యా రాశి వారికి ఈ మే, జూన్, జూలై ఈ మూడు నెలలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతోంది అనేది ఒక్కసారి ఇప్పుడు చూద్దాం.
షూర్. కన్యారాశి. ఓకే, కన్యారాశి వాళ్ళకి బేసికలీ ఏంటి అంటే మూవ్మెంట్ ఇప్పటి వరకు ఏదైతే స్లో మూవ్మెంట్ ఉందో, ఎందుకంటే ఎర్త్ సైన్ అయిపోతుంది కదా మనకి, సో మనకి వచ్చిన కార్డ్స్ కూడా ఇంచుమించు అట్లాగే వచ్చాయి. సో వీళ్ళకి ఇది వరకు ఏదైతే స్లో మూవింగ్ అనిపించిందో అది మెల్లిమెల్లిగా పుంజుకుంటూ ఉంటుంది అనమాట. ఏవైనా ఫైనాన్షియల్ ఇన్సెక్యూరిటీస్ ఉన్నా, కేతు అక్కడ ఉండడం వల్ల ఫైనాన్షియల్ ఇన్సెక్యూరిటీస్ ఉండడం వల్ల, లేకపోతే స్టెబిలిటీ లేదు అని అనుకున్నప్పుడు ఈ గురు గురుగ్రహం ట్రాన్సిట్, ఈ టారో కార్డ్స్ యొక్క ఎనర్జీస్ ఏవైతే వచ్చాయో దాన్ని బట్టి కూడా వీళ్ళకి ఒక డైరెక్షన్ దొరకడానికి ఛాన్స్, రైట్ వేలో రైట్ గా ఇన్వెస్ట్మెంట్స్ చేయడము, financial security, financial stability, marriage కి సంబంధించి కూడా, మ్యారేజ్ అంటే it's a stable stable union కదా, సో లాంగ్ లాస్టింగ్ స్టెబిలిటీ జరగడానికి కూడా వీళ్ళకి మంచి ఆపర్చునిటీ అన్నమాట. కాకపోతే ఒక చిన్న అడ్వైస్ ఏంటి అంటే తొందరపడుతూ డెసిషన్స్ తీసుకోకూడదు, ఎవరైనా గైడెన్స్ తీసుకోవాలి. మీ మీకంటే వయసులో పెద్దవాళ్ళ దగ్గర నుంచి గైడెన్స్ తీసుకొని ముందడుగు వేస్తే మీకు ఫస్ట్ త్రీ మంత్స్ కూడా చాలా బాగుంటుంది.
Beautiful beautiful. మరి ఆ పరిహారాల విషయానికి ఒకసారి వచ్చేస్తే కనుక ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఈ సంవత్సర కాలం పాటు కూడా గురువు యొక్క అనుగ్రహం పొందటానికి కన్యా రాశి వారు?
కన్యారాశి వాళ్ళకి జనరల్ గా మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలలో మనకి జోడియాక్ సైన్స్ చూసుకుంటే ట్వెల్వ్ పన్నెండు రాశులకి పన్నెండు జ్యోతిర్లింగాలు మనం మాట్లాడుకుంటే గనక కన్యారాశి వచ్చేసి శ్రీశైలం అన్నమాట. సో శ్రీశైలం విజిట్ చేయడం చాలా మంచిది ఈ ట్రాన్సిట్ లో, ఎందుకంటే సప్తమాధిపతి భాగ్యంలో ట్రాన్సిట్, భాగ్యం నుంచి కేతు పైన దృష్టి పడుతుంది కాబట్టి మీరు అక్కడ శ్రీశైలంకి వెళ్ళి ఒకసారి మల్లికార్జున స్వామి అనుగ్రహం పొందేసి వచ్చిన తర్వాత మీకు అన్ని ఫలి ఫలితాలే ఉంటాయి. అది కాకుండా విఘ్నాలు తొలకుండా, ఎందుకంటే నైసర్గిక కాలపురుష కుండలిలో కన్యారాశి ప్రారబ్ధ కర్మ రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి, సిక్స్త్ హౌస్ కాబట్టి మీకు లోన్స్, లిటిగేషన్స్, డిసీజెస్ ఇట్లాంటివి ఏమి రాకుండా ఉండడానికి, విఘ్నాలు రాకుండా ఉండడానికి గణపతి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది.
సిక్స్త్ హౌస్ కాదు.
దాంతో పాటు చెప్పినట్టుగా విష్ణు సహస్రనామం చేసుకోవడము, దత్తపారాయణం చదువుకోవడము చాలా బెనిఫిట్ ఉంది.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ప్రెడిక్షన్స్ ని తెలియజేశారు అటు అస్ట్రలాజికల్ గా అలాగే టారో కార్డ్ రీడింగ్ ప్రకారం కూడా. సో చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ పరిహారాలు కూడా పాటించుకుంటూ, శ్రీశైలం అంటే అద్భుతమైనటువంటి క్షేత్రం కాబట్టి ఖచ్చితంగా అక్కడికి సంవత్సరంలో ఏదో ఎప్పుడైనా ఒక్కసారి వెళ్తే సరిపోతుందా, లేకపోతే ఫ్రీక్వెంట్ విజిట్స్ అంటున్నారా?
ఎస్, సంవత్సరంలో ఒక్కసారి వెళ్ళినా సరిపోతుంది. అంటే చెప్పే రెమెడీస్ ఏంటి అంటే అవతల వాళ్ళ యొక్క ఆర్థిక పరమైన స్థితిని కూడా మనం మైండ్ లో పెట్టుకొని చెప్పాలి కాబట్టి ఫ్రీక్వెంట్ గా వెళ్ళడం కుదరలేదు, జాబ్స్ పరంగా వెళ్ళడం కుదరలేదు అంటే one yearly once at least ఈ గురు ట్రాన్సిట్ అయిపోయే లోపు కన్యారాశి వాళ్ళు ఖచ్చితంగా శ్రీశైలం విజిట్ అవ్వండి.
అద్భుతం, చాలా అద్భుతమైనటువంటి రెమెడీస్ తో పాటు ప్రిడిక్షన్స్ ని కూడా తెలియజేశారు. కృతజ్ఞతలండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.